Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి తొమ్మిదవ తేదీ మూడో నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్యపెద్దులు అయితే ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే కొత్త వాళ్ళ గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. రెండు కూడా కిలాపే చూస్తున్నారు కదా ప్రస్తుతానికి మార్కెట్లో కానీ వీడియోలో కానీ ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
మావి
ఏనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
ఇది నాలుగు వందలు వేసలేదు ఇంకా.
పళ్ళ పళ్ళు ఉందా ఇది? ఇంకా కుడి పక్కది అది నాలుగు పళ్ళకు వచ్చింది. ప్రస్తుతానికి ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి నలభై
ఒకటి నలభై, one lakh forty thousand price. మరి లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. గిలాలు బాబుతున్నాయి భరోసా? రైతులనే వ్యాపారమా? రైతులు. ఎక్కడి నుంచి వచ్చారు?
మాచాపురం.
మచ్చాపురం వాసేసులు, ఇక్కడే నందవరం మండలం, కర్నూలు జిల్లా కదా. ఏం రైతులు వస్తే సింగిల్ మాట్లాడుకోవచ్చా? పళ్ళ పళ్ళది కాడే అమ్ముతామంటారు.
లే లే లే.
చెప్పు.
తొమ్మిది నాలుగు తొమ్మిది రెండు ఐదు సున్నా ఎనిమిది మూడు మూడు ఏడు.
తొమ్మిది నాలుగు తొమ్మిది రెండు ఐదు సున్నా ఎనిమిది మూడు లాస్ట్ మూడు ఏడు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఏనా పళ్ళు ఉన్నాయా దూడలు? రెండు పళ్ళ పళ్ళునే ఉన్నాయా? ఏం చెప్తున్నారు rate? One lakh fifteen thousand price.
ఒకటి పదహైదు.
మరి లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. మరి ప్రస్తుతానికి దూడలు సాగినాయనా?
సాగినావి సాగినావి.
సాగినాయి అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
చిలకడోనా.
మన చిలకలడోన వాసాసులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. అన్న గురించి మనకు అర్థంగా తెలిసిన విషయమే. ఇదొక జతనే కిలారు వచ్చినాయా?
ఒక్క జతే.
ఇదొక జత.
ఒకటి పదహైదు చెప్పు. వయసు లేవు.
పళ్ళ పళ్ళు. నెంబర్ చెప్పండి.
Nine six one eight one zero three zero double nine.
Nine six one eight one zero three zero last double nine. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ప్రస్తుతానికి నేరుగా మాట్లాడుకోవచ్చు. పలపల దూడలు. అవునా, దీడికే వస్తావా స్వామి? ఆరుని ఏం చెప్తున్నారబ్బా?
తొంభై ఐదు.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. వస్తున్నా వస్తున్నా. ఉన్నాయి ఆరు పళ్ళు ఉన్నాయి.
ఆరు
బాబుతున్నా కిలోలు?
బాగుంది.
ఇది ఒక చేతేనా?
ఏదో ఒక
ఇది దీంతో పాటు అది మీదే కదా సింగల్. ఇదేం చెప్పినారు rate?
డెబ్బై ఐదు చెప్పిన.
Seventy five thousand price. మరి డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఏమన్నా పళ్ళు ఉందానా? నాలుగు పళ్ళు ఉంది. ఏ పక్క వస్తే గెలను కానీ ఇది రెండు పక్కలు. ఎక్కడి నుంచి వచ్చినారు మీరు? అళ్ళారివి, ఇక్కడే నందవరది కదా. నెంబర్ చెప్పండి మీది. తొంభై ఒకటి అరవై నలభై మూడు తొంభై నాలుగు రెండు సున్నాలు.
నలభై మూడు తొంభై నాలుగు.
ఈ కాడి కానివ్వండి, అది సింగిల్ కానీ. ప్రస్తుతానికి అలానే ఇక్కడ కూడా ఏనా మొత్తానికి మూడు జతలు మీవేనా ఇవి? కట్టబట్టిన ఒకటి పరే.
అతనే
అవునా? ప్రస్తుతానికి మీ వ్యావో మరి ఈ రెండేనా?
మనం ఇవి రెండే.
ఇవేం చెప్పిండారు రేటు?
ఇవి ఒకటి ఐదు చెప్పాను.
వన్ లాక్ ఫైవ్ థౌసండ్ ఇవి లక్ష ఐదు వేలు కాను.
కట్టుకొని దుడ్లు వేయచ్చు.
ఇవి అవునవునా? అవేమని చెప్పిండారా?
అవి ఒకటి ముప్పై చెప్పాడు, అవి ఒకటి ఇరవై చెప్పాడు.
పెద్దవి ఒకటి ముప్పై, దూడలు ఒకటి ఇరవై. ఎలా పళ్ళు ఉన్నాయి ఇవి?
పనులు వేసావు, అన్నీ వేసావు.
వేసిండా కదా. మీరు ఎక్కడి నుంచి వచ్చిండారు?
నందవరం నుండి వచ్చాను.
రైట్.
తొంభై ఒకటి నాలుగు ఏళ్ళు ఎనభై ఐదు సున్నా తొమ్మిది
తొంభై ఒకటి నాలుగు ఏళ్ళు ఎనభై ఐదు సున్నా తొమ్మిది లాస్ట్.
నా మాటలు
ఏమన్నా పళ్ళు ఉన్నాయా? కాడివి
కాడివి ఎనిమిది అన్నీ వేసేవి.
ఎన్ని పళ్ళు? రెండు అన్ని కలిపినాయి. ఏం చెప్పినారు rate?
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand price. మరి లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. కనిపిస్తుంది దానికి ఇలా బాబోతాయంట.
బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ముగితే రైతే.
రైతులేనా వ్యాపారం? రైతులేనా?
Six three double zero six triple one triple one eight zero.
Six three double zero six triple one eight zero. Moti వాసస్సులు ఇక్కడ నందవరం మండలం, కర్నూలు జిల్లా. ముర్రాలతో ఉన్నటువంటి కాడి ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా. ఏం చెప్పినారు రేటు?
ఒకటి ఇరవై చెప్పాను.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది.
వేసావా?
ఏం చెప్పినారు రేటు?
తొంభై చెప్పు.
తొంభై తొంభై వేల నైంటీ థౌసండ్ ప్రైస్. మరి తొంభై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
దొడ్డి పేరు.
దొడ్డి బెలగల్. రైతులేనా?
Nine three
Nine three eight one
eight two seven one five three.
eight two seven one five three. Medium size కాకు కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి. చేతే పెద్దలు చూస్తున్నారు. కిలా కాటు. ఏం చెప్పిన rate?
ఒకటి ముప్పై చెప్పు.
One lakh thirty thousand, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నాయి.
అన్ని కలిపి
కిలాలు బాబోతున్నాయా?
ఏ బావత్ భరోసా.
ఎక్కడి నుంచి తెచ్చారు?
హనుమాపురం.
వచ్చినాయి.
ఇది ఒక చేత.
ఇది ఒక కాడే అంటారు. నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా ఐదు డబల్ నాలుగు అరవై ఎనిమిది ఇరవై నాలుగు ఇరవై నాలుగు.
అరవై మూడు సున్నా ఐదు డబల్ నాలుగు అరవై ఎనిమిది ఇరవై నాలుగు.
నువ్వు నీకు నేను అడ్రస్ సహా చెప్తాను నీకు. డౌట్ ఉంటే
ఉన్నాయి ప్రస్తుతానికి. అవేనా పళ్ళు ఉన్నాయా? కానీ ఆ జత నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్పినారు అవి rate?
ఐదు లక్ష ఐదు చెప్పు.
One lakh five thousand, లక్ష ఐదు వేలు కాను. ఇవి నైన్ నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలు కాను.
ఇవి తొంభై ఐదు చెప్తే ఆరు బళ్ళు.
రెండు కూడా ఆరు పళ్ళ వరుసలో ఉన్నాయట. ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు? జూటూరు వాసెస్సులు, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా.
Six two eight one
Six two eight one double five eight six seven zero.
Eight six seven zero.
ప్రస్తుతానికి రెండు జతల వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అవునా, బాగున్నా బాబు? అలా అలా కానీ కానీ ఏం చెప్పినారు ఇవి రేటు?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి కలిపిన ములుపులలో ఉన్నాయి.
కడలు మలుపులు
గిలాల గురించి ఏం చెప్తారు?
గ్యారెంటీ.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి?
అందనాథి.
కందనాది వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
తొంభై ఏడు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. తొంభై ఏడు సున్నా నలభై ఏడు నలభై ఎనిమిది మూడు తొంభై ఏడు.
సున్నా నలభై ఏడు నలభై ఎనిమిది మూడు తొంభై ఏడు.
మార్కెట్ విషయానికి వస్తే పర్లేదు ఫ్రెండ్స్, మరి బాగానే నిన్న ఆదోని కానివ్వండి, ఈరోజు ఎమ్మిగనూరు కానివ్వండి, బాగా రద్దీ పెరిగిందనే చెప్పుకోవచ్చు. కెటకెటలాడుతుంది మార్కెట్. నరసింహనాయుడు ఏం బలంగా మాట్లాడుతున్నాడు ఫోను. ఫ్రెండ్స్, అలానే ఆ చివరిలో ఉన్నటువంటి కనకాంబరాలతో గుమగుమలాడుతున్నటువంటి దేశపు కాడి కూడా వీరువేనట. ప్రస్తుతానికి ఆ జతతో పాటు ఈ జత కూడా ఉన్నాయట. ఇవేం చెప్పిన rate?
ఇవి ఒకటి ఇరవై చెప్పిన.
One lakh twenty thousand price. మరి లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. ఏమన్నా పళ్ళు ఉన్నాయా?
మళ్ళీ ఉన్నాయి.
రెండు కలిపి. గిలాల గురించి ఏం చెప్తాను?
గ్యారంటీ ఇస్తా పనికి, కట్టి చూపిస్తా ఇంటికి కట్టుకొచ్చా.
అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చిండారు?
సంతనాలపురం.
రైట్, నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
గ్యారంటీ ఇస్తా పనికి ఐదు కానీ చేతుల్లో.
అది మెయిన్ పాయింట్. ఉన్నాయి. ఏమైనా పళ్ళు ఉన్నాయా ఇవి? రెండు నాలుగే ఉన్నాయా? ఏం చెప్పినారు rate?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand price. మరి లక్ష ముప్పై ఐదుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
గాల్సే గీల్సే అన్నాళ్ళు గ్యారంటీ, గెలిమి కూడా గ్యారంటీ ఇస్తాను.
అంతే అంటారా? భరోసా గ్యారెంటీ.
గ్యారంటీ ఇస్తాను, భరోసా ఒకళ్ళు కట్టుకొని చూసుకున్నా.
ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాలాపురం.
ఎన్ని జతలు వచ్చిండయ్యా?
రెండు జతలు వచ్చావా? ఫైవ్ జత.
ఓ జత పోయినా ప్రస్తుతం ఇది ఒక కార్డు ఉన్నాయంటారు. నెంబర్ చెప్పండి మీది.
యాభై వేలు పట్టుకుని
తొంభై మూడు
తొంభై మూడు.
ఎవరన్నా కానీ యాభై వేలు మనది గ్యారెంటీ ఉండవు పసులు.
అంతే అంటారా? పని చూసి యాభై వేలు పట్టుకుని కానీ భరోసా చూసి పట్టుకొని అంటారు.
యాభై వేలు పట్టుకొని వారం వారం తర్వాత గెలం కట్టి మనకు డబ్బులు తెచ్చి మనం పొడిచేది కానీ తన్నేది కానీ ఏమన్నా అంటే కానీ వద్దు.
అది మెయిన్ పాయింట్. ఓకేనా? నెంబర్ చెప్పండి.
తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు ఇరవై మూడు ముప్పై ఒకటి.
తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు ఇరవై మూడు ముప్పై ఒకటి. ముర్రలతో ఉన్నాయి కదా, కాయలతో? అదే అదే
రూపాయి దగ్గర రెండు రూపాయలు యాభై వేలు పట్టుకుని ఎవరన్నా కానీ రైతులు.
ముర్రలతో ఉన్నటువంటి కాడి. ఓకేనా? అట్లే కానీ మరి ఏం అవ్వ ఈరోజు మార్కెట్ కలకల కలకలలాడుతుంది.
ఏం చెప్పిన రేటు?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? పట్టుకున్నావా మీవేనా? పట్టుకున్నారా మీవేనా?
ఏ మేము కూడా తెచ్చింది వ్యాపారస్తుంది.
మీవే కదా ఈ ప్రస్తుతానికైతే. అదే అదే అది ఈ చేత పాటు అవి మీవేనా? సీమకాడి అవి ఏం చెప్పినారు?
అది ఒకటి ఇరవై ఇరవై
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్ కనిపిస్తున్నటువంటి లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. మరి ఒక నిమిషం. Nine eight four five four five three nine last four one. ఇందులో కనిపిస్తుంది ఒకటే ఉందా ఇది?
ఒకటే ఉంది.
ఏనా పళ్ళు ఉందా?
రెండు బళ్ళు ఉంది.
రెండు పళ్ళలో ఉంది. ఏం చెప్పినారు ఇక్కడ మార్కెట్లో రేట్ కన్ను?
డెబ్బై కడుతున్నారు.
ఇక్కడ డెబ్బైకి అడుగుతున్నారు అప్పుడే. మీరేం చెప్పినారు రేటు?
డెబ్బై ఐదు చెప్పిన.
ఫైనల్ రేట్ అది ఫ్రెండ్స్? మరి సెవెంటీ థౌజండ్ అక్షరాలుగా.
తగ్గితే తగ్గితే అవకాశం కూడా ఉంది.
అవునా? ఏ సైడ్ వస్తుందా ఇది? గెలనకాను గెలనకనే నా బేట కొనేసినారా?
రెండు సైడ్ పోతుంది. చాలా గడమే బ్యాటే మేసలేము.
గెలమే అంటారు. అవునా? ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కల్లపారి,
కళ్ళపారి, ఏ
కర్నూలు, కోడుమూరు, కర్నూలు జిల్లా.
కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా? రైతులే. మీ పేరు చెప్పండి, నెంబర్ చెప్పండి.
మొదలే.
ప్రస్తుతానికి ఈ విధంగా ఉంది కదా సేద్యానికన్నా ప్రస్తుతానికి ఇరువైపులా గ్యారెంటీ ఇస్తున్నారు. ప్రస్తుతానికి రెండు పళ్ళలో ఉందట. తొంభై తొమ్మిది పన్నెండు నలభై రెండు సున్నా రెండు లాస్ట్ డెబ్బై ఏడు. రైట్
గ్యారంటీ పట్టి ఇటు రమ్మను, ఇటు రమ్మను, ఇటు రమ్మను మామ.
ఎంత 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 కావాలండి నీకు?
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మొత్తానికి రెండు జతలు మరి ఒక్కరమాట. గోధుమ పూల కాడి కానివ్వండి, దేశపు సీమ కాడి కానివ్వండి. ప్రస్తుతానికి ఇవేనా పళ్ళు ఉన్నాయా కాడియా? ఇది ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు ఉన్నాయి. ఇవి ఏం చెప్పిన rate? One lakh sixty five thousand, లక్ష అరవై ఐదు వేలుగా ఈ కాడిపోయిన రేట్ చెప్తున్నారు. అలానే అజయతో పాటు ఇవేం చెప్పినారు?
ఒకటి ఎనభై ఐదు ఎనభై ఐదు
ఒకటి ఎనభై ఐదు, one lakh eighty five thousand, లక్ష ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఇవేనా పళ్ళు?
నాలుగు బొల్ల ఆరు బొల్ల.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మసీద్పురం వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. భరోసా భరోసా బాబోతాయి అంటారు. నెంబర్ చెప్పండి, నెంబర్ చెప్పండి, నెంబర్ నెంబర్ చెప్పండి. Six three zero three eight one four one last double nine. Right.
ప్రస్తుతానికి రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. పరిచయమే కదనా?
ఏమనేది లేలేబ్బా, ఎవ్వరేమనేది లేదు.
కాడి ఏం చెప్తున్నారు ఈ రేటు? వన్ లాక్ ముప్పై ఐదా? ముప్పైనా? ముప్పై ఐదు, one lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. భరోసా బాగున్నాయా? సేద్యానికి ఎక్కడి నుంచి వచ్చారు? రైట్.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది తొంభై ఎనిమిది నలభై ఏడు తొంభై.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది తొంభై ఎనిమిది నలభై ఏడు లాస్ట్ తొంభై. రైట్. ప్రస్తుతానికి వెనుక భాగాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఇవేం చెప్పినారు ఈ రేటు?
ఒకటి పదైదు.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. ఈ కాడిపైన రేట్ వచ్చేసి చెప్పినారు నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలు చెప్తున్నారు.
ఈ జత
రెండు జతలు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
డబుల్ కుడికెళ్ళి
గుడికల. డబల్ తొమ్మిది ఆరు మూడు డబల్ సున్నా నాలుగు సున్నా అరవై ఒకటి.
డబల్ సున్నా నాలుగు సున్నా అరవై ఒకటి.
ఫ్రెండ్స్ మరి రైస్ సోదరులు నేరుగా సింగిల్ సింగిల్ కూడా మాట్లాడుకోవచ్చు ఎవరికైనా కావాలంటే కూడా.
నా ఫోన్ ఎత్తడం లేదు, నన్ను ఇక్కడ గడ పట్టుకొని వచ్చాను.
చిన్న విషయంగా మనకు.
నా ఫోన్ ఎత్తడం లేదు, ఫోన్ చేయి.
యాటి బాబా
అమ్మనారు.
అమితివా?
వాళ్ళు కట్టుకుని డబ్బులు ఇవ్వనట్టుగా.
అంతే అంటారా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మన మన ఎమ్మిగనూరు మార్కెట్లోనే రెండు కూడా మంచి సైజులో ఉన్నాయి కాడి, దేశపు సీమ కాడి. ఏనా ఇక్కడ అడుగుతున్నారా ఒకటి నలభై ఐదుకి అప్పుడే?
ఒకటి నలభై ఐదు కన్నా కానీ ఇలేదనమాట.
అవునా? ప్రస్తుతానికి ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి డెబ్బై ఐదు
అవునా? ఏనా సంత చూసిరా ఈ వారం?
చూసి వాళ్ళకి బాగున్నది, బాగానే రేట్లు అన్ని బాగున్నాయి.
ఎట్లుండదు అంటారు రేట్లు కానీ ఎద్దులు కానీ? రేట్లు బాగానే ఉండరా?
ఇద్దరికైనా ఎక్కువ కలిసినవి, కిలారు ఎక్కువ కలిసినవి, సేమ్ ఎక్కువ కలిసినవి.
ఎద్దు ఏ విధంగా కలిసిందాబా? అన్ని సరసమానంగా ఉన్నాయంటారా? పోయిన వారం బెస్ట్ అంటారా, ఈ వారం బెస్ట్ అంటారా?
ఈ వారం ఇంకా పెరిగేవి.
ఈ వారం రేట్లు కానీ ఎద్దులు కానీ పెరిగినాయి అంటారు పోయిన వారంతో పోల్చుకుంటే. అది జోరుగా బేరాలు జరుగుతున్నాయి.
వాళ్ళు ಅವ್ರು ಅದಕ್ಕೆ ಹಂಗೆ ಮಾಡ್ತಾರೆ.
నిలబెట్ట. హలో.
మంచి సైజులో ఉన్నటువంటి కాడి బేరాలు అయితే జోరుగా జరుగుతున్నాయి. ప్రస్తుతానికి కాడి ఏమైనా పళ్ళు ఉన్నాయనా? ఇది ఆరు పళ్ళనే ఉంది, అది కడు పళ్ళలో ఉంది. ప్రస్తుతానికి మార్కెట్లో రేట్ కానీ ఏం చెప్తున్నారు? One lakh seventy five thousand price, మరి లక్ష డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. సేద్యాన్ని గురించి భరోసా చెప్తారు రైతులకి? ఏ పనికైనా సేద్యానికి గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? సంతనాగలాపురం వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్, మీ నెంబర్ చెప్పండి. నా హాయ్ నిదానం. నాలుగు తొమ్మిది డబల్ డబల్ తొమ్మిది నాలుగు తొమ్మిది మూడు రెండు తొమ్మిది ఏడు డబల్ రెండు. నచ్చిన రైతు సోదరులు నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇవి రేటు నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏనా ఇసువా? ఫ్రెండ్స్, మనం చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా ఏం చేస్తున్నా సరే ఆర్డర్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళకి మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మరి పలువర్స్ కానీ పలపలు కానీ కిలారి కోడీలకు సంబంధించిన వీడియో ఉదయాన్నే కూడా లెంత్ వీడియోలో సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. Thanks for watching friends. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తున్నాండి అన్న ఇస్తువా? రైట్ కానీ.